ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దైవ గ్రంథంలో యేసు ప్రభువారు ఒక విషయాన్ని తెలియచేస్తున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని తెలియచేశాడు. అనేక పర్యాయాలు మనం ఈ మాటను మనం విన్నాం. మనందరం కూడా బాగుగా ఎరిగినటువంటి విషయమే. ఈ విషయాన్ని మరికొంత మీ ముందుకు తేవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. లోకమునకు మీరు ఉప్పై ఉన్నారు అంటూ ఉన్నాడు. ఆ మాట క్రింది మాట ఏమంటున్నాడంటే, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ దేనికి పనికిరాదు అని తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదర సహోదరులారా, ఉప్పు సారం కలిగినదిగా, రెండవది సారం లేనిదిగా, రెండు విధాలుగా మనం చూడగలుగుతున్నాం లేఖనాలు. ప్రభువు కోరుకునేది ఏంటంటే సారమైన ఉప్పుగా మనం ఉండాలని, నిస్సారమైనదిగా కాదు. సారమైన ఉప్పు అనగా పరిశుద్ధత కలిగినదిగా, విశ్వాసపూరితమైనదిగా, దేవునికి మహిమకరమైనటువంటి జీవితంగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. నిస్సారమైనటువంటి ఉప్పు లోకానుసారంగా పాప సహితమైనటువంటి జీవితాలుగా, పరిశుద్ధతను కోల్పోయినటువంటి జీవితాలుగా, ఇది నిస్సారమైనటువంటి ఉప్పుగా మనం భావించవచ్చు. ప్రభు కోరే జీవితం మనం కలిగి ఉండాలి. ఉప్పు సారం కలిగి ఉంటే అది రుచిని ఇస్తూ ఉన్నది కదా. యోబు భక్తుడు పలుకుతూ ఉన్నాడు. యోబు గ్రంథం ఆరవ అధ్యాయం ఆరో వచనంలో, ఎవడైనాను ఉప్పు లేకుండా రుచి లేని దానిని తిందురా అంటున్నాడు కదా. అనగా ఉప్పు రుచిని ఇస్తూ ఉన్నది. మనందరం బాగా ఎరిగినటువంటి విషయమే ఇది. ఉప్పు లేక రుచి అయినది తినలేం. ఉప్పు ఉంటేనే రుచి.
స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. అయితే మొదటిగా మీరు ఉప్పుగా ఉండాలి అన్న ప్రభువే ఆయన ఏమై ఉన్నాడో లేఖనాలు మనకు తేటగా తెలియచేస్తూ ఉన్నాయి. కీర్తనల గ్రంథంలో ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం మనం గమనించినప్పుడు, యెహోవా దయాళుడని మీరు రుచి చూచి తెలుసుకొనుడి అంటాడు కదా. ఆయన దయాళుడు లేదా ఆయన ఉత్తముడు, యెహోవా ఉత్తముడు, యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకోవాలి. యెహోవా అనే మాట తండ్రి అయిన దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. క్రొత్త నిబంధనలో అపొస్తలుడైన పేతురు భక్తకోటికి వ్రాస్తూ మొదటి పత్రికలో విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం మొదటి వచనంలో ప్రభువు దయాళుడని ప్రభువు దయాళుడని రుచి చూచి తెలుసుకోనాలి అంటాడు కదా. యెహోవా ఉత్తముడు, అది రుచి చూసి తెలుసుకుంటూ, ప్రభువు దయాళుడు అనగా క్రీస్తు ప్రభు దయాళుడు అని రుచి చూచి తెలుసుకొనుట. ఈ రెండు విషయాలు ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు. అనగా దేవాతి దేవుడు దయాళుడు, ఆయన మన నుంచి కోరినది కూడా ఏంటంటే మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అనే విషయం తెలియజేస్తుంది. ఆయన ఎటువంటి రుచి అయిన వాడు, మనం కూడా ఆయన పోలికగా ఉండాలి అనేటువంటిది ఆయన యొక్క ఉద్దేశం. ప్రేమించటలో, కృపచూపుటలో, సాత్వికములో, పరిశుద్ధతలో, విశ్వాసములో, భక్తిలో కదా ప్రభువుకి ఇష్టులంగా మనం ఉండాలి, ఉప్పుగా మనం ఉండాలి. ఆయన ఉప్పుగా, ఆయన రుచి అయిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఉప్పు కలిగిన వారంగా మనం ఉండాలి అనేటువంటిది ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని గ్రంథంలో ఉప్పు అనే మాట మనం చూస్తూ ఉన్నప్పుడు సంభాషణ అనేటువంటిది ఉప్పు వేసినట్టు ఉండాలని తెలియచేస్తూ ఉన్నాడు కదా. కొలస్సీ పత్రికలో నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ అది రుచి కలిగినదిగా ఉండాలి, అనే మాట తేటగా మనకు తెలియచేస్తుంది. కృపాసహితమైనదిగా ఉండాలి అనే మాట కూడా అక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మరి ఇరవై ఒకటిలో రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. ఏంటట? రుచి కలిగిన మాట, రుచి కలిగిన సంభాషణ, ఉప్పు వేసినట్లుగా ఉన్న సంభాషణ, తర్వాత రుచి కలిగిన మాట, ఇంపైన మాట. ఇరవై నాలుగో వచనం పదహారు సామెతలు ఇరవై నాలుగులు అంటాడు. ఇంపైన మాట తేనె పట్టు వంటిది, ప్రాణమునకు మధురమైనది, ఎముకలకు ఆరోగ్యకరమైనది కదా. మాట అది రుచి కలిగినదిగా ఉంటే ఎట్లా ఉంటుందట? ఆరోగ్యకరంగా ఉంటుంది, మధురమైనదిగా ఉంటుంది, తీయగా ఉంటుంది అనే విషయాన్ని తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం మాట్లాడే మాట అది రుచి కలిగినదిగా, అనగా ఇతరులకు మనం ఇచ్చే సలహా, ఇతరులతో మాట్లాడినప్పుడు మన సంభాషణ మాట్లాడితే బాగుండు అన్నట్లుగా ఉండాలి. కానీ నిజమే, మన మాట వాళ్ళకి క్షేమాన్ని ఇచ్చేదిగా ఉండాలి కానీ నిరుపయోగంగా ఉండకూడదు. అనగా అది రుచి కలిగినదిగా, కోరదగినదిగా, ఉప్పు వేసినట్లుగా క్షేమాన్ని ఇచ్చేదిగా ఉండాలని తెలియచేస్తున్నాడు. ఆదరణ కలిగించే మాట, ఓదార్పునిచ్చేటువంటి మాట, మంచి మార్గ నిర్దేశాన్ని తెలియచేసేటువంటి మాట, అది ఉప్పు వేసినటువంటి సంభాషణకు సాదృశ్యంగా మనం చూస్తూ ఉంటాం. ఇతరులు నశించి నరకానికి వెళ్ళవలసిన వారికి మనం క్రీస్తు ప్రభువుని గురించి తెలియచేసినప్పుడు, వారు గ్రహించి రక్షణ అనుభవంలోనికి వచ్చినప్పుడు నిజమే వారు దేవుని యొక్క గొప్పతనాన్ని వారు రుచి చూచి తెలుసుకుంటారు. కాబట్టి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అనే మాట మనం నెరవేర్చిన వారం అవుతాం. ఉప్పు దేనికి సాదృశ్యంగా ఉన్నదో లేఖనాల్లో మనం చూసినప్పుడు మొదటిగా దైవ గ్రంథంలో లేవియాకాండం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట అంటూ ఉన్నాడు. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యంపై ఉండవలెను అంటాడు. నైవేద్యం అర్పించాలి అంటే పాత నిబంధన ప్రకారంగా ఆ నైవేద్యముతో ఆ నైవేద్యములో ఉప్పు కూడా కలపాలి అని అని తెలియజేస్తున్నాడు. ఈ నైవేద్యం దేనికి సాదృశ్యంగా ఉన్నది?
కీర్తనల గ్రంథం తొంభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి అంటూ ఉన్నాడు. ఆయనకి చెందవలసిన మహిమ ఆయనకి ఆరోపించాలి, ఆయనకి చెల్లించాలి అనే విషయాన్ని తెలియజేస్తుంది. అనగా ఇది ఆరాధనకు సాదృశ్యంగా ఉన్నది. ఆరాధన అనగా దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క గుణగణాలను ఎత్తిపట్టి ఆయనను ఘనపరచటం, ఇదే ఆరాధన. అందుకని అంటూ ఉన్నాడు ఇక్కడ, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి అనే మాట ఆరాధనను చూపిస్తూ ఉన్నది. అనగా ఆరాధన ఉప్పు వేసినట్లుగా రుచి అయినదిగా ఉండాలి. మన ఆరాధన ప్రభు ఆగ్రాణించేదిగా ఉండాలి. నోవాహు గురించి, ఆయన అర్పించినటువంటి అర్పణను గురించి ప్రభు ఏమి సాక్ష్యమిచ్చారు? దేవాతి దేవుడు యెహోవా ఆ ఇంపైన సువాసన ఆగ్రాణించి అనే మాట. నోవాహు చేసినటువంటి ఆరాధన, ఆ అర్పణ, ఆ నైవేద్యం అదేదైనా అది ఆయన ఆగ్రాణించాడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం చేసే ఆరాధన ప్రభుకి ఇష్టమైనది, ఇంపైనది, ఆగ్రాణించేది, అనగా అది రుచి అయినదిగా ఉంటే ఆయనకు ఆయన ఆగ్రాణిస్తాడు, ఆయన స్వీకరిస్తాడు. కనుక మన ఆరాధన ప్రభు మెచ్చుకునేదిగా ఉండాలి. రెండవదిగా ప్రభు కీర్తనల గ్రంథంలో నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనం మనం చదివినప్పుడు, నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలె నీకు అంగీకారములగునుగాక అంటాడు. ధూపము వేయుట ప్రార్థన చేయుటకు సాదృశ్యంగా చూపించాడు కదా. నా ప్రార్థన ధూపం వలె అంటాడు. కాబట్టి ప్రార్థన చేయుట అనేది ధూపం వేయుట దైవ మందిరం ప్రత్యక్ష గుడారంలో కూడా పరిశుద్ధ స్థలములో ప్రధాన యాజకుడు ప్రతిదినం ధూప వేదిక మీద ప్రతిదినం ధూప ద్రవ్యములను ఆ ధూప వేదిక మీద నిప్పులు ఉంచి ఆ నిప్పుల మీద ఈ ధూప ద్రవ్యాలు సువాసనను వెదజల్లేటువంటి పదార్థాలు వేసినప్పుడు ఆ ఇంపైనటువంటి ఆ సువాసన, ఆ ధూపం అనేటువంటి ఆ పొగ ఆ మందిరమును నిండుకొని ఉంటుంది. అప్పుడు మాత్రమే దేవుడు ఇశ్రాయేలీలకు తెలియచేయాలనుకున్న మాటలు కానీ, యాజకులకు తెలియచేయాలనుకున్న మాటలు కానీ వారికి తెలియచేయటానికి దేవుని మందిర సువాసనాభరితమైనటువంటి ధూపముతో నిండినప్పుడు ఆయన ప్రత్యక్షతను తెలియచేసేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అనగా ధూపం వేయుట అనేది ప్రార్థనకు సాదృశ్యంగా కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అయితే ఈ ధూపానికి, ఈ ధూప ద్రవ్యానికి ఏమి ఉప్పు చేర్చాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ నిర్గమకాండం ముప్పై అధ్యాయం ముప్పై ఐదో వచనం మనం చూస్తూ ఉన్నప్పుడు ధూప ద్రవ్యమునకు ఉప్పు చేర్చాలి అనే మాట అక్కడ తెలియచేస్తున్నాడు. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మాట అంటూ ఉన్నాడు. ధూపం వేయటానికి తయారు చేసేటువంటి ఆ ధూప ద్రవ్యాలకు ఆ ఆ పదార్థాలలో ఉప్పు చేర్చాలి అనే మాట. అనగా ప్రార్థన దేవునికి అంగీకారమైనటువంటిదిగా ఉండాలి, ఆయన ఆగ్రాణించేటువంటిదిగా ఉండాలి అనని ఇక్కడ తెలియచేస్తున్నాం. అనగా ఉప్పు ప్రార్థనా జీవితానికి పోలికగా ఇక్కడ మనం చూడగలం. అనగా రుచి అయినటువంటి ప్రార్థన, ఆయన ఆగ్రాణించేటువంటి ప్రార్థన. కొర్నేలి ప్రార్థనలకు, ఆయన భక్తికి, ఆయన యొక్క ధర్మకార్యాలకు దేవాతి దేవుడు తన దూతను పంపి తనకు తెలియచేసిన నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యములు జ్ఞాపకార్థముగా ఆయన సన్నిధికి చేరి ఉన్నవి అనేటువంటి మాట. అనగా ఆయన ఎటువంటి హృదయముతో మనం ప్రార్థన చేస్తున్నామో ఆయన చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు లోకంలో జీవించిన కాలంలో శిష్యులకు తెలియచేసినటువంటి మాట మనం ఎరుగుదాం. ఏమంటూ ఉన్నారు? మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె మీరు ఉండవద్దు, వేషధారణతో కూడిన ప్రార్థన చేయవద్దు. ఏంటి వేషధారణ ప్రార్థన? వేషధారణతో కూడిన ప్రార్థన అనగా మనుషులకు కనబడవలనని చేసే ప్రార్థన. దేవునికి వినబడవలెనని కాదు, మనుషులకు కనబడవలెనని. దేవుణ్ణి ఘనపరచుటకు కాదు, తమను కనపరుచుకొనుటకు చేసే ప్రార్థన.
కాపాడు కాబట్టి అట్టి ప్రార్థన మీరు చేయకుడి అని చెప్పాడు. మీ ప్రార్థన ఎట్లా ఉండాలి, మన ప్రార్థన ఎలా ఉండాలి, అది యేసు ప్రభు తెలియజేస్తూ, మీరు ఇంటిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచు తండ్రికి మీరు ప్రార్థన చేయాలి అని చెప్పాడు. ఉప్పుని ఉప్పుగా మనం తినలేం. ఎలా తింటాం? అది ఆ ఆహార పదార్థాలలో మనం కలిపినప్పుడు ఉప్పు మనకు కనబడదు, దాని రుచి మనకు అర్థమవుతుంది. అంతే. ప్రజలకు కనబడవలనని చేసే ప్రార్థన అది క్షేమం కాదు. రహస్యమందు చూచే తండ్రి, మనుషులకు కనపడాల్సిన పని లేదు, ప్రభువుకి వినబడితే చాలు మన ప్రార్థన, దానిలో శక్తి ఉన్నది. కాబట్టి మన ప్రార్థన ఉప్పు వేసినదిగా ఉండాలి అనే విషయాన్ని తేటగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మూడవదిగా మనం కానీ గమనించినట్లయితే రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అతడు నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీరు నేను బాగు చేసి ఉన్నాను గనక దీని వలన మరణము కలుగకపోవును. ఏలియా ప్రవక్త యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు యెరికో పట్టణంలో ఉన్నటువంటి వారు ఏలియా ప్రవక్తతో తెలియజేస్తున్నటువంటి మాట, దైవజనుడా, ఈ పట్టణం రమ్యమైనదిగా కనపడుతుందేమో, నీళ్లు మంచివి కావు, అవి చేదైనవి అని తెలియజేసినప్పుడు దైవజనుడు ఇచ్చినటువంటి సలహా, చెప్పినటువంటి మాట, మీరు క్రొత్త పాత్ర తీసుకొని దానిలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండి. వారు ఆ రీతిగా చేశారు. ఆ పాత్రను, ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి నీటి ఓటముల మీద వేసినప్పుడు అక్కడ ఒక మాట చెబుతూ ఉన్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఈ నీటిని బాగు చేసి ఉన్నాను, దీని వలన మరణము కలుగకపోవును. బాగు చేసి ఉన్నాను, మరణము లేదు. అనగా ఉప్పు వేసినటువంటి నీరు ఎలా ఉన్నాయి? బాగుపడ్డాయి, రోగం లేదు, మరణము లేదు. ఉప్పు వేయుట ద్వారా నీటి ఊట నీరు శ్రేష్టంగా తయారైపోయాయి, బాగైపోయాయి. అంతకుముందు బాగులేదు. రెండవది, ఉప్పు వేయుట ద్వారా మరణము కలుగకపోవును, మరణము దూరం అయిపోయింది. అనగా ఇది రక్షణకు సాదృశ్యం. ఉప్పు ఇక్కడ రక్షణకు సాదృశ్యంగా మనం చూడగలం. క్రీస్తు ప్రభువారు మనకిచ్చినటువంటి రక్షణ, ఆయన దయాళుడని మీరు రుచి చూచి తెలుసుకోవాలి అని చెప్పాడు కదా. తెలుసుకునే ఎడల అనే మాట మనం అక్కడ గమనిస్తూ ఉన్నప్పుడు మరి ఆయన ఎటువంటి రక్షణ ఇస్తాడో ఇక్కడ మనకు కనబడుతున్నది. ఉప్పు ఓటమేన వేసినప్పుడు బాగుపడెను, బాగుపడెను. అవును, క్రీస్తు ప్రభు రుచి కలిగిన వాడు. ఆయన భూమి మేన పరము నుండి ఈ లోకానికి దిగి వచ్చాడు, భూమి మేనకు వచ్చాడు, భూమి మేన మన కొరకు రక్తాన్ని చిందించాడు. ఆయన భూమి మేన మన కొరకై తండ్రి అయిన దేవుడు భూమి మీద విడిచిపెట్టినప్పుడు ఈ భూలోకంలో ఉన్న సర్వమానవాళికి ఆయన పరిశుద్ధతనిచ్చాడు, రక్షణిచ్చాడు. ఆయన ఎవరైతే అంగీకరిస్తారో ఆయన నా యొద్దకు రండి అన్నాడు కదా. మరి ఆయనే ఈ లోకానికి వచ్చి ఆ రక్షణ కార్యం చేశాడు. ఆయన ద్వారా రక్షణ, పాప క్షమాపణ, పరిశుద్ధత, విమోచన. ఉప్పు నీటిలో వేయబడుట ద్వారా అది బాగుపడెను, మరణము కలుగకపోయెను అన్నమాట. యేసు ప్రభువారు కూడా అంటూ ఉన్నారు, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. మాత్రమే కాదు, ఆయన మరణములో నుండి జీవములోనికి దాటించాడని కూడా లేఖనం మనందరం కూడా ఎరుగుదాం. కాబట్టి క్రీస్తు ప్రభు మరి ఉప్పుగా ఈ లోకంలో నీటిలో వేయబడిన ఉప్పుగా పరము నుండి వచ్చినటువంటి క్రీస్తు ప్రభు భూమి మీద మన కొరకు పరిశుద్ధ జీవితాన్ని జీవించి శ్రేష్టమైనటువంటి బోధలను చేసి ఆయన సర్వమానవాళికి పాప క్షమాపణను అనుగ్రహించాడు. కాబట్టి ఆయన యొక్క రక్షణ కార్యం ఎంతో ఉన్నతమైనది. మన రక్షణ కొరకై ఆయన కలువరి శిలువలో యాగమయ్యాడు. మన రక్షణ కొరకై తన ప్రాణమును దారపోశాడు. ఆయన మన పాప శాపములన్నీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. మనకు బదులుగా శిక్ష అనుభవించి గొప్ప రక్షణ ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకొని పరిశుద్ధులుగా తీర్చబడి దేవునికి మహిమకరమైన పాత్రలుగా ఉండాలని ఈ సమయంలో ప్రభు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు ఈ మాటలు మన నిమిత్తము దీవించునుగాక. చిన్న ప్రార్థన. సర్వాధికారి స్తోత్రాలు. ఈ కొద్ది మాటలు విన్నవారికి క్షేమకరమైనవిగా ఉండటానికి కృపనివ్వండి.
రక్షణకు కారణంగా ఉండటానికి సహాయతనివ్వండి. ఈ చిన్న తలంపును దీవించమని, ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరిలో మీ కార్యం జరిగించమని, దీవించి ఆశీర్వదించమని అడుగుతూ యేసు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.